నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు గరం మసాలా బిర్యానీ మసాలా. ఇది నాన్ వెజ్ బిర్యానీలకి, వెజ్ బిర్యానీలకి కూడా చాలా చాలా బాగుంటుంది. మనం విడివిడిగా కూడా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా బిర్యానీ చేసుకోవటానికి ముందుగా ఇలా బిర్యానీ మసాలా రెడీ చేసుకుని 2-3 మంత్స్కి సరిపడా ఇంట్లో స్టోర్ చేసేసుకుంటే బిర్యానీ చేయడం చాలా ఈజీ అండి. ముందుగా కావాల్సినవి మనం బిర్యానీ మసాలాకి ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నామో దాన్ని బట్టి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాకెట్స్లో ఒక్కొక్క తులం తులం అంటే 10-10 గ్రామ్స్ దొరుకుతున్నాయి కదా, అలా తీసుకుంటే నేను లవంగాలు 100 గ్రామ్స్ అనుకోండి, మిగిలినవన్నీ కూడా 50-50 గ్రామ్స్ తీసుకోవాలి. అంటే డబుల్ అనమాట. లవంగాలు ఒకటే డబల్ రేషియోలో వాడుకోవాలి. మీరు ప్యాకెట్స్ తీసుకునేటట్టయితే ఒక 2 ప్యాకెట్స్ లవంగాలు, మిగిలిన ప్యాకెట్లన్నీ ఈచ్ ఒక్కొక్కటి తీసుకోండి. 50 10-10 గ్రామ్స్ ప్యాకెట్స్ అమ్ముతున్నారు కదా, అలా అన్నా పర్వాలేదు. ఈ బిర్యానీ మసాలా నేను తీసుకునేది లవంగాలు 100 గ్రాములు, దాల్చిన చెక్క, జాపత్రి ఇవన్నీ 50-50 గ్రామ్స్. ఇక్కడ సోంపు అండి, మీరు ఎప్పుడైతే 100 గ్రామ్స్ లవంగాలు తీసుకున్నారో 50 గ్రామ్స్ సోంపు, 50 గ్రామ్స్ గసగసాలు, ధనియాలు. మీరు ఈ బిర్యానీ మసాలాకి ధనియాలు అక్కర్లేదు, కాకపోతే నేను కాస్త మిక్సీ రన్ అవటం కోసం 1 స్పూన్ వేసాను అంతే. మీకు ఈ బిర్యానీ మసాలాకి ధనియాలు అంత కాదండి. మీ ఇంత ఘాటు తినలేము, మాకు కావాలి కొంచెం ఘాటు తక్కువ తినే వాళ్ళకి మటుకి కావాలంటే వేసుకోండి, కానీ దీనికి ప్రిఫర్ చేయక ముందు ఈ చెక్కలు అవి పెద్ద పెద్ద మిక్సీ నలగదు, మిక్సీ పాడవుతుంది కదా. ఇలా దేనికి దానికి సెపరేట్గా తీసుకుని ఒక గంట ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకుని దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా రుబ్బు రోట్లో కానీ ఇలా అమందస్తాలో కానీ ఒక్కసారి చిన్నగా దంచుకుంటే మిక్సీ ఫాస్ట్గా పాడవకుండా నలుగుతుంది అన్నమాట. మీకు ఈ బిర్యానీలోనే మరాఠీ మొగ్గలు ఉంటాయి కదా, మరాఠీ మొగ్గలు కూడా కావాలంటే అవి ఇవన్నీ 50-50 గ్రామ్స్ లెక్క వేసాం కదా, అవి 10 గ్రామ్సే వేయండి. మరాఠీ మొగ్గల వల్ల కాస్త ఎసిడిటీ పెరుగుతుందని అవి వేయటం మానేసాము. ఇలా కాస్త బరకగా దంచేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకుందాం. చూసారా ఎలాచి ఎలా పొట్టులా వచ్చిందో, ఇవి తీసేయండి. యాలకులు దంచిన తర్వాత పొట్టు బయటకు వచ్చేసింది, యాలకులు ఒలిచేసినట్టు అయిపోయింది. యాలకులు కూడా ఒలిచి వేయక్కర్లేదు. ఇవన్నీ కూడా బాగా వేగిని ఎండినాయండి. ఇప్పుడు ముందుగా ఎండిపోయినాయి కదా మసాలా, దంచిన మసాలాని మరొకసారి గ్రైండర్లో మెత్తని, చూసారా కలరు మంచి బ్రౌన్ కలర్ వచ్చింది.
మెత్తని జల్లెడ, మరీ మెత్తని పిండి జల్లెడ అక్కర్లేదు, కాస్త మీడియం జల్లెడ వేసుకుంటే సరిపోతుంది. ఈ బిర్యానీ అండి 1 కిలో రైస్ చేసుకున్నామంటే 2 స్పూన్స్ గరం మసాలా సరిపోతుంది. ఇంకా బయట నుంచి ఎలాంటి గరం మసాలా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు స్పైసీగా తినేవాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవటం, తక్కువ తినేవాళ్ళైతే ఇంకా తగ్గించుకు వేసుకోవటం తప్పించి ఇంకా మీరు విడిగా ఎలాంటి తాలింపులు కూడా వేయనవసరం లేదు. డైరెక్ట్గా ఈ పొడి వేసేసుకోవచ్చు. ఘాటు మటుకి చాలా ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది. మీకు 5-6 నెలలు కూడా పాడవదండి ఇలా చేసిన బిర్యానీ మసాలా. దీన్ని ఇలా చేసేసుకుంటే 6 మంత్స్కి ఒకసారి చేసి పక్కన పెట్టుకున్నా పర్వాలేదు. కాకపోతే గాజు కంటైనర్లో వాసన పోకుండా టైట్గా ఫిల్ చేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు, బయట ఉంచుకున్నా పర్వాలేదు. ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీ ఒక 10 kgs of rice బిర్యానీకి కూడా సరిపోతుంది. ఇది రాజుల బిర్యానీ మసాలా, గరం మసాలా. బిర్యానీ రెడ్ కలర్లో, పులావ్ రెడ్ కలర్లో రావాలంటే ఈ మసాలా బాగా యూజ్ అవుతుంది. బియ్యంతో పాటు వేసి దీన్ని బాగా వేపితే కలర్ రెడ్ కలర్ వస్తుంది బిర్యానీ. ఇలా నొక్కుతూ టైట్ కంటైనర్లు, గాజు కంటైనర్లు దాచుకోవాలి. చూసారు, ఈ చిన్న స్పూన్ ఉంది. ఈ చిన్న స్పూన్ పావు కిలో రైస్కి సరిపోతుంది. అంటే అంత ఘాటు ఉంటుంది మసాలా. ఘాటు తక్కువ తినేవాళ్ళైతే కాస్త తగ్గించి వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. ఒకవేళ మీకు సరిపోలేదు అంటే మళ్ళీ కూడా ఉడికిన తర్వాత అయినా కూడా వేసుకోవచ్చు మసాలా. అంత స్పైసీగా టేస్టీగా ఉండే బిర్యానీ మసాలా, రాజుల బిర్యానీ మసాలా రెసిపీ సీక్రెట్ మీకు చెప్తున్నాను. నచ్చితే తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా, ఘాటు ఘాటుగా పులావులు, వెజ్ బిర్యానీస్, నాన్ వెజ్ బిర్యానీస్కి చాలా చాలా బాగుండే మసాలా మన బిర్యానీ మసాలా. మాధురీస్ కిచెన్లో టేస్టీ టేస్టీగా ఈ బిర్యానీ మసాలాతో బిర్యానీలు వండేసుకోండి. Thank you.